ఆపరేషన్ సిందూర్ ద్వారా ఉగ్రవాదంపై పోరు గురించి మన దేశం యావత్ ప్రపంచానికి నిర్ణయాత్మక సందేశాన్నిచ్చిందని బీజేపీ తెలిపింది. కొత్త ఢిల్లీలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో అధికార ప్రతినిధి సంబిత్ పాత్రా ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, పాకిస్తాన్ను ఒంటరి చేసేందుకు ప్రధానమంత్రి నరేంద్రమోదీ దాదాపు 20 దేశాల అధినేతలతో మాట్లాడి ఉగ్రవాదాన్ని అరికట్టే విషయంలో ఏకాభిప్రాయం సాధించారని తెలిపారు. సౌదీ అరేబియా, యూఏఈ, అమెరికా, పలు ఇస్లామిక్ దేశాలు భారత వైఖరికి మద్దతు తెలిపాయని చెప్పారు. పహల్గామ్ ఉగ్రదాడిలో 26 మంది మరణానికి ప్రతీకారం తీర్చుకుంటామని మోదీ అప్పుడే ప్రతిజ్ఞ చేశారని, భారత సైన్యం అసమాన ధైర్య సాహసాలతో సైనిక చర్య పూర్తి చేసిందని, దేశంలోని ప్రతి పౌరుడు సైన్యానికి కృతజ్ఞతలు తెలిపారని సంబిత్ పాత్రా వివరించారు.
ఆపరేషన్ సిందూర్ का उद्देश्य बहुत स्पष्ट था। उसका उद्देश्य था आतंकवाद के ठिकाने को ध्वस्त करना, आतंकवादियों को मारना और आतंकवाद के खिलाफ एक संदेश भेजना, और उसमें हम सफल हुए। पहली बार एक बात पूरे विश्व ने देखा कि पाकिस्तान का हर इंच भारत के पहुंच के अंदर है।
ఆకాశవాణి వార్తలు వింటున్నారు. బలూచిస్తాన్లో 51 చోట్ల జరిపిన 71 ప్రతిఘటన దాడులకు తమదే బాధ్యత అని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. పాకిస్తాన్ అంతర్జాతీయ ఉగ్రవాదులకు జన్మస్థానంగా ఉండడమే కాకుండా లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్, ఐఎస్ఐఎస్ లాంటి ప్రాణాంతక ఉగ్రవాద సంస్థలను పెంచి పోషించే కేంద్రంగా కూడా ఉన్నదని బిఎల్ఏ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుత హింసాత్మక ఘటనలు తమ ప్రాంతంలో దశాబ్దాలుగా నెలకొని ఉన్న అణచివేతకు, అసంతృప్తికి, స్వయం ప్రతిపత్తి డిమాండ్లకు ప్రతిఫలనమని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ స్పష్టం చేసింది.